హాయ్ అండి అందరికీ. ముందుగా దేవి నవరాత్రులు అయితే శుభాకాంక్షలు అండి. మేము కూడా ఇంట్లో దేవి నవరాత్రులు అయితే చూసుకు చేసుకుంటున్నాము. చూసారు కదా వీడియోలోని అమ్మవారిని అయితే ఎలా చక్కగా అందంగా రెడీ చేసి పెట్టుకున్నాను. పూజకి అంతా సిద్ధం చేసుకున్నానండి. అమ్మవారిని అయితే కింద ధాన్యం వేసి ఒక ఎర్రటి క్లాత్ వేసి అయితే అమ్మవారిని కూర్చోబెట్టానండి. అలాగే కుంకుమ పూజ చేసుకోవడానికి చిన్న దేవి విగ్రహం అయితే ఉన్నదండి నా దగ్గర. అలాగే అఖండ జ్యోతి కూడా పెట్టుకున్నానండి అమ్మవారికి. ఈ తొమ్మిది రోజులు కూడా అఖండ జ్యోతి అయితే వెలుగుతుంది. అలాగే ఒక పక్క లక్ష్మీదేవి, ఒక పక్క అన్నపూర్ణాదేవిని కూడా పెట్టుకున్నానండి. అలాగే తులసమ్మను కూడా చాలా బాగా నీట్గా అందంగా రెడీ చేసుకున్నానండి. ఫస్ట్ డే పూజ అయితే అయిపోయిందండి. ఫస్ట్ డే కుంకుమ పూజ అయితే చేసేసాను. అమ్మవారికి తాంబూలం కూడా పెట్టేశాను. ఫస్ట్ డే బాల త్రిపుర సుందరి దేవి అవతారం కదండి. అలాగే అవతారం కాబట్టి ఏ రోజు అవతారమో ఆ రోజు అష్టోత్తరాలు అయితే చదువుకొని కుంకుమ పూజ అయితే చేసుకుంటాను నేను ఇంట్లోని. అలాగే అమ్మవారికి తాంబూలం, రెండు రకాల పళ్ళు, కొబ్బరికాయ అనేది నివేదన నైవేద్యంగా సమర్పించానండి. అలాగే కుంకుమ పూజ అది చాలా బాగా జరు చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా అఖండ జ్యోతి ఈ తొమ్మిది రోజులు అలా వెలుగుతూనే ఉంటుందండి. అలాగే మన శరన్నవరాత్రుల్లోని అమ్మని ఎంతగా బాగా మనం మనస్ఫూర్తిగా కొలుస్తామో మనకు అంత మంచి జరుగుతుందండి. అలాగే మా పందిరిలోని బాల త్రిపుర సుందరి దేవిగా ఫస్ట్ రోజు అయితే అమ్మవారిని రెడీ చేశారండి మా గురుభవాని గారు.
కాళ్ళకి పసుపది రాసి పారాయణం అయితే పెట్టారండి.
అలాగే పిల్లలకి పసుపు. పెట్టి అమ్మ వాళ్ళకి పరమాన్నం అయితే నైవేద్యంగా పెట్టాము. పెట్టిన తర్వాత వాళ్ళకి తాంబూలం అనేది ఇచ్చామండి. పిల్లలకి కావాల్సిన సామాన్లన్నీ ఒక కవర్లో ప్యాక్ చేసి వాళ్ళకైతే తాంబూలంగా ఇచ్చాము. చూశారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు మా అమ్మవారు ఎంత చక్కగా ఉంటారో, చాలా అందంగా చాలా బాగా అలంకరిస్తారండి మా గురుభవాని గారు అయితే. మీకు వీడియోలో చూస్తున్నట్టుగా మా మా పందిరిలో ఉన్న అమ్మవారు చాలా చూడచక్కగా ఎంత బాగున్నారో. అలాగే ఈ శరణ నవరాత్రుల్లో మీరు కూడా ఈ అమ్మని ఇలాగే పూజించుకోవాలని కోరుకుంటున్నానండి నేను కూడా. అలాగే మా ఇంట్లోని మా పందిరిలోని మా అమ్మవారు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.